ఆశయాలను కొనసాగిద్దాం. మాదిగ అమరవీరుల ఆశయాలను. జోహార్ దామోదర్ మాదిగా, జోహార్ దామోదర మాదిగా, జోహార్ తెల్లబల్ల రవి మాదిగా, జోహార్ తెల్లబల్ల రవి మాదిగా, జోహార్ దామోదర మాదిగా, జోహార్ మహేష్ మాదిగా, జోహార్ భారతక్క మాదిగా. వరదిల్లాలి మాదిగ అమరవీరుల కొనసాగిద్దాం. మాదిగ అమరవీరుల ఆశయాలను కొనసాగిద్దాం. మాదిగ అమరవీరుల ఆశయాలను. అమరవీరులు కోరుకున్న ఏబిసిడి సంపూర్ణ వర్గీకరణ, అమరవీరులు కోరుకున్న సంపూర్ణ ఏబిసిడి వర్గీకరణ, అమరవీరులు కోరుకున్న ఏబిసిడి సంపూర్ణ ఏబిసిడి వర్గీకరణ. ఏబిసి వద్దు, అమరవీరులు కోరుకున్న ఏబిసిడే ముద్దు. ఏబిసి వద్దు, ఏబిసి వద్దు, ఏబిసి వద్దు. జై మాదిగా, జై మాదిగా. ఏదైతే గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఉద్యమ అవసరాల రీత్యా అధినేత ఇచ్చినటువంటి పిలుపుని అమలు చేయడం కోసం ఉద్యమం చేస్తున్న సందర్భంలో అసూలు బాసినటువంటి మాదిగ అమరవీరులని ఈరోజు మార్చి ఒకటి తారీఖున మాదిగ అమరవీరుల దినోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా కేంద్రంలో మాదిగ అమరవీరుల యొక్క ఈరోజు ఈ ఈ దినాన్ని పురస్కరించుకొని వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదేమైనా ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నామంటే దానికి ముఖ్య కారణం అమరులైనటువంటి ఈ మాదిగ జాతి అమరుల యొక్క ఉద్యమ ఆశయ, అట్లాగే ఉద్యమ ఆకాంక్ష రీత్యా వాళ్ళు ప్రాణాలని వదలడం వల్ల ఆ సందర్భాలలో ఉద్యమాన్ని తారాస్థాయికి మాదిగ జాతి లేపగలిగింది, తారస్థాయికి మాదిగ జాతి తీసుకోపోగలిగింది. ఈ ప్రపంచంలో ఏదైనా త్యాగం ఉందంటే ఒక ప్రాణ త్యాగం తప్ప అంతకంటే గొప్ప త్యాగం ఇంకోటి లేదు. అలాంటి ప్రాణాల్ని మాదిగ జాతి ఆకాంక్ష కోసం, ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాడి అసూలు వాసి అమరులైనటువంటి ఈ మాదిగ జాతి అమరులని ఈ ప్రపంచం పైన, ఈ భూమండలం పైన మాదిగ జాతి ఉన్నన్ని నాళ్ళు వాళ్ళని మర్చిపోదు, వాళ్ళని మరవబోదు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు మేం వర్గీకరణ చేస్తామని ముందుకొస్తున్నాయంటే, చేయడానికి పరిపూర్ణ వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తున్నామంటే దానికి కారణం మాదిగ అమరవీరులు ఏదైతే ఆకాంక్షించారో ఏబిసిడి వర్గీకరణ కావాలనే ఆశయంతోనే ఈరోజు ఉద్యమాన్ని కొనసాగించడం జరుగుతుంది. అంతేకాదు, మాదిగ జాతి వీరత్వాన్ని ఒక పక్క వీరులుగా ప్రాణత్యాగం చేసి చాటితే, ఏదైతే వీరులు కోరుకున్నటువంటి వర్గీకరణ సాధన కావాలని ఏదైతే ఆకాంక్షించినటువంటి ఉద్యమ ఆకాంక్షని ముప్పై సంవత్సరాలుగా దండోర జెండాని పక్కకు పెట్టకుండా జాతి భవిష్యత్ కోసం నడిచినటువంటి కార్యకర్తలు, నాయకులు ఒకవైపు అయితే, జాతి అధినేత అయినటువంటి మందకృష్ణ మాదిగన్న ఒక పిలుపు కోసం ఏదైతే వాళ్ళు ఆకాంక్షించిన వర్గీకరణ కావాలి, ఇంకా ఎలాంటి వద్దు, వ్యక్తిగత ఆశలన్నీ వదులుకొని ముప్పై సంవత్సరాల పోరాటం చేసి ఇవాళ వర్గీకరణ సాధించుకున్నామంటే ఆ అమరవీరులు ఒక ఆశయాల అనుకూలంగానే తప్ప ఇంకోటి కాదని చెప్పి తెలియజేస్తూ, వర్గీ తర్వాత గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఒకే ఒక మాట చెప్పిర్రు, వర్గీకరణ సాధించుకున్నామంటే అది అమరుల యొక్క త్యాగాల ఫలితం, అంతేకాదు ఈ వర్గీకరణని అమరులకు అంకితం చేస్తా అని చెప్పి గొప్ప మాట చెప్పడం జరిగింది. ఈ సాధించుకున్నటువంటి వర్గీకరణ అమరులకు అంకితం చేయడం జరిగింది. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పూర్తి ఏబీసీ కాదు, అమరులు కోరుకున్నటువంటి మాదిగ జాతి కోరుకుంటున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ జరగాలి. అంతేకాదు, అమరులు ఆకాంక్ష అనుగుణంగా, మాదిగ జాతి ఆకాంక్ష అనుగుణంగా ఈ రోజు మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలి అని చెప్పి, అంతేకాకుండా షమీర్ అఖ్తర్ గారి యొక్క నివేదికలో కొన్ని లోపాలున్నాయి, అవి సవరించుకొని మాదిగ ఆశయాలకు, మాదిగ అమరవీరుల ఆశయాలకు అనుకూలంగా ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మంచిర్యాల జిల్లా పక్షాన కోరుకోవడం జరుగుతుంది. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్.